Hi hello everyone, welcome to my channel JoharDaksh. మునుపటి ఎపిసోడ్లో సౌందర్య వరుణ్తో ఇలా మాట్లాడింది, కవితతో ఎందుకు మాట్లాడకూడదు, మీరు జరిగినదంతా ఎందుకు మా ఎందుకు చెప్పకూడదు అని చెప్పి. ఆ తర్వాత సౌందర్య ఆదివారం కోసం వెయిట్ చేస్తున్న విషయం తెలిసినదే. సో వెయిట్ చేసిన తర్వాత ఏం జరుగుతుందో ఇవాళ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఆదివారం వచ్చినే వచ్చింది. ప్రొద్దున్నే టిఫిన్ తర్వాత సౌందర్య మెల్లగా వరుణ్ దగ్గరకు వచ్చి, అన్నయ్య ఈరోజు అంటూ సాగదీసింది. నేను మర్చిపోలేదు సౌందర్య, ఇదిగో బయలుదేరుతున్నా అన్నాడు. అనుకోకుండా అక్కడకు వచ్చిన అనిల్ అడిగాడు, నన్ను వదిలేసి ఎక్కడికి రా నువ్వు ఒక్కడివే బయలుదేరుతున్నావు? వరుణ్ వలన అంతకు మించి విషయాన్ని దాచలేకపోయాడు. వద్దు వరుణ్, కవితతో ఎంతగానో మాట్లాడి చూశాను, ఏమీ ప్రయోజనమే లేదు. ఇప్పుడంతా నా పేరు కనబడిన వెంటనే సెల్ ఫోన్ కట్ చేస్తోంది. అనవసరంగా నువ్వు వెళ్ళి అవమానపడి రాబోతావు. పర్వాలేదు, ఫోన్లో మాట్లాడటం కంటే నేరుగా బోలెడు విషయాలను మాట్లాడి సమాధానపరచవచ్చు. నా ప్రయత్నంలో నేను గెలుస్తాననే నమ్మకం నాకుంది. అనిల్ను సమాధానపరిచి బయలుదేరి వెళ్ళాడు వరుణ్. కానీ మంచి వార్తతో తిరిగి రావాలే అని సౌందర్య మనసు టపటపా కొట్టుకుంది. మధ్యాహ్నం అతను తిరిగి వచ్చినప్పుడు హడావిడిగా స్వాగతించింది. అనిల్ ఇష్టం లేనట్టు చూశాడు. ఎందుకంటే కవిత అతన్ని అంత ఎక్కువగా గాయపరిచింది. వరుణ్ను అవమానపరిచి పంపు ఉంటుందని ఎదురు చూశాడు. వరుణ్ చెప్పాడు, పరిస్థితి మన చేయి దాటిపోయింది సౌందర్య. పెద్దలు చూసి ఉంచిన అబ్బాయిని పెళ్లి చేసుకోవటానికి ఆమె అంగీకరించిందట. ఈరోజు నిశ్చయ తాంబూలాలు. నిన్ననే బయలుదేరి ఊరికి వెళ్ళిపోయిందట. ఆమె రూమ్మేట్ చెప్పింది. అనిల్ మీద పగ తీర్చుకుంటున్నట్టు భావించి కవిత తప్పైన నిర్ణయం తీసుకుందే అంటూ సౌందర్య నొచ్చుకుంది. తన వలన ఏర్పడుతున్న బాధింపులు చూసి దుఃఖంతో ఆమె గొంతుక అడ్డపడింది. కానీ ఆ వార్త వలన అనిల్ ఏ బాధింపుకు గురి అవలేదు. ఎందుకంటే అది అతను ఎదురు చూసిందే. ఇక కవిత మనసు మార్చుకోదు అనేదే ఎప్పుడో అర్థం చేసుకున్నాడు. సౌందర్యని ఆ వార్త చాలా బాధ పెట్టింది. తనని తరుముతున్న విధి తనకు సహాయం చేసే వాళ్లను వదలకుండా బాధ పెడుతోందే అని నొచ్చుకుంది. బాధపడుకు అనిల్, మంచి కాలం. కవిత యొక్క పట్టుదల గుణం, అర్థం చేసుకోకూడదు అనుకునే గుణం గురించి మనకి ఇప్పుడు తెలిసింది. ఇది తెలియకుండా ఆమెను నువ్వు పెళ్లి చేసుకోనుంటే నువ్వు నీ తల్లిదండ్రులు ఖచ్చితంగా కష్టాలు పడేవారు. ఇది కూడా మన మంచికే. నీ కోసమే కాచుకోనుంది గౌరీ. అమ్మా నాన్న ఇష్టపడినట్లు ఆమెనే పెళ్లి చేసుకొని కవిత ఎదురుగా హాయిగా జీవించి చూపాలి అన్నాడు వరుణ్. కవితను మర్చిపోయి చాలా రోజులయ్యింది. మీరు ఆమెను మర్చిపోండి. దానికోసం వెంటనే గౌరీని పెళ్లి చేసుకోవటం కుదరదు. కవితను పూర్తిగా మర్చిపోవటానికి కొంచెం సమయం కావాలి.
ఈ టైంలో నేను అమెరికా వెళ్ళటం కూడా మంచిదే. తిరిగి వచ్చిన తర్వాత పెళ్ళి గురించి ఆలోచిద్దాం అన్నాడు. షాక్ తో కూర్చుండిపోయింది సౌందర్య. తన వలన అనిల్ పడుతున్న కష్టాలను, అవమానాలను చూసి మనసారా కృంగిపోయింది. అప్పటినుంచి కవిత గురించి మాట్లాడటం ముగ్గురూ మానేశారు. అనిల్ తన అమెరికా ప్రయాణానికి కావాల్సిన ఏర్పాట్లను చేస్తున్నాడు. ఇంటి మేనేజ్ మెంట్ అంతా బాధ్యతగా తీసుకుంది సౌందర్య. మధ్యాహ్నం తప్ప ప్రొద్దుట టిఫిన్, రాత్రిపూట డిన్నర్ ఇంట్లోనే తినాలని ఆర్డర్ వేసింది. రాత్రి వాళ్ళిద్దరూ ఎంత ఆలస్యంగా వచ్చినా అప్పటివరకు కాచుకోనుండి వాళ్ళకు వడ్డన చేస్తుంది. వాళ్ళ బట్టలను ఉతికి ఆరేస్తుంది. మీకెందుకీ అనవసరమైన శ్రమ అన్నాడు అనిల్. ఇందులో నాకేమీ శ్రమలేదు. మీరు నా మీద చూపిస్తున్న కనికరానికి నా వల్ల చేయగలిగిందే చేస్తున్నా. ఇంటి పనులు చేస్తూ నా టైంను గడుపుతున్నందువలన మనసులోని బాధలను మర్చిపోగలుగుతున్నాను. అందువలన నన్ను అడ్డుకోకండి అన్నది. ఆమె ఇష్టం వచ్చినట్టే చేయనీ అనుకుంటూ ఇద్దరూ వదిలేశారు. వాళ్ళిద్దరూ తనకొక మంచి చోటు వెతుకుతున్నారు. అది దొరికిన రోజే ఆ ఇంట్లో ఆమెకు చివరి రోజు. ప్రతిరోజూ ఆ రోజు కోసం ఎదురు చూస్తుంది సౌందర్య. దాని గురించి ఆలోచించినప్పుడల్లా పెద్ద నిట్టూర్పు విడుస్తుంది. వచ్చే శని ఆదివారాలలో కంపెనీ పనిమీద ముంబై వెళ్తున్నాడు వెడుతున్నట్టు చెప్పాడు వరుణ్. దానికోసం శుక్రవారం రాత్రి ఏడు గంటలకే బయలుదేరాడు. అనిల్, సౌందర్య ఇంటి దగ్గర వాళ్ళ వాళ్ళ పనులలో ఉన్నారు. అప్పుడు అనిల్ అడిగాడు. ఇంటి బయటకు మీరు వెళ్ళటం లేదే ఎందుకని? భయంగా ఉంది. ఎవరికి భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? మోహన్ గానీ లేక అతని సహచరులో నన్ను చూసేస్తే? అలా చూస్తే వాళ్ళే మిమ్మల్ని చూసి భయపడి తప్పుకుంటారు. ఇప్పుడు మీరు మోహన్ తో లేరు. మీకు చేసిన ద్రోహం వలన మీ నాన్న ద్వారా అతనికి ఆపద ఉందని అతను భయపడుతూ ఉంటాడు. అతను నన్ను అతని భార్యగా అందరికీ చెబితే? దానికి అతని దగ్గర ఏ ఆధారమూ లేదని మీరే చెప్పారు. మీ పెళ్ళిని అతను రిజిస్టర్ చేయలేదు. అతను కట్టిన తాళిని ఎప్పుడో తెంచి పారేశారు. మీతో కలిసి ఒక్క ఫోటో కూడా తీసుకోలేదని చెప్పారు. ఇక ఏ ఆధారంతో మిమ్మల్ని తన భార్య అనగలడు నిరూపిస్తాడు? స్వప్న అతని కూతురే కదా? నిజమే. కానీ దానికి భర్త సర్టిఫికేట్ లేదే. స్వప్నకు డి ఎన్ ఏ టెస్ట్ చేస్తేనే అది తన కూతురని నిరూపించగలడు. అలా జరిగితే? జరగనే జరగదు. ఎందుకు జరగదు? అంత శ్రమ పడి మిమ్మల్ని తన భార్యగా నిరూపించి నందువలన అతనికి ఎటువంటి లాభమూ లేదు. వాడికి ఒక సౌందర్య లేకపోతే ఈ పాటికి ఇంకో ఐశ్వర్య దొరికుంటుంది. అతని కోరికలు తీరుంటాయి. శ్రమపడి మిమ్మల్ని కనిపెట్టినందు వలన అతనికి ఏ లాభమూ లేదు. ఇక అతన్ని మీరు భర్తగా మాత్రమే కాదు, ఒక మనిషిగా కూడా గౌరవించరని అతనికి బాగానే తెలుసు. ఏ కారణం చేత మిమ్మల్ని అతను వెతికే అవకాశమే లేదు.
అతని గురించి అన్నీ తెలుసుకున్నాను. అందువలన నన్ను వెతికి పట్టుకొని చంపేయాలని అనుకోవచ్చు కదా. మోహన్ నుండి మీరు విడిపోయిన తర్వాత మీరు మీ ఇంటికి వెళ్ళలేదు. అలా వెళ్ళుంటే ఖచ్చితంగా అతనికి ఆపదే. కానీ అది జరగలేదు. అందువలన అతను మీ గురించి భయపడటాన్ని ఈ పాటికి వదిలేసుంటాడు. అంతేకాదు, ఇంత పెద్ద నగరంలో ఎక్కడో ఒక మూలలో జీవిస్తున్న అబల ఆడపిల్లను వెతికి పట్టుకుని హత్య చేయటం సినిమాలలో మాత్రమే జరుగుతుంది. నా కథ సినిమా కథలానే మించిపోయిందే. గబుక్కున కన్నీరు కార్చింది. ఆమె మామూలు పరిస్థితికి వచ్చేంతవరకు మౌనంగా ఉన్నాడు అనిల్. ఆ తర్వాత చెప్పాడు, వ్యాపారవేత్త ఇంట్లో పని మనిషిగా ఉంటున్నావనేది పోలీసుల ద్వారా మోహన్కు తెలిసుండొచ్చు. మీరు మీ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళలేదనేది అతనికి పెద్ద రిలీఫ్. అప్పుడే మనశ్శాంతిగా ఉంటాడు. అతనికి రోజు రోజుకు వెయ్యి సమస్యలు ఉంటాయి. అందువలన ఈ పాటికి మిమ్మల్ని పూర్తిగా మర్చిపోయుంటాడు. అందువలన మీరు ధైర్యంగా బయటకు వెళ్ళొచ్చు. కావాలంటే దుపట్టాను తల నిండా కప్పుకొని వెళ్ళండి. ఎక్కువ జనం లేని చోటకు వెళ్ళిరండి. మనసులో ధైర్యము, ప్రశాంతత వస్తుంది. ప్రయత్నిస్తాను అన్నది. ఎందుకంటే గుడికి వెళ్ళటం, దేవుణ్ణి ప్రార్థించటం ఆమె ఆపి చాలా రోజులైంది. నేను చూస్తున్నాను, ఈ అపార్ట్మెంట్లో నివసిస్తున్న వాళ్ళను చూసి భయపడి తప్పుకుంటున్నారు. ఏ తప్పు చేయని మీరు ఎందుకు దాక్కోవాలి? మీరుగా వెళ్ళి మాట్లాడకపోయినా పర్వాలేదు. మీ దగ్గరకు వచ్చి మాట్లాడే వాళ్ళతో మాట్లాడండి. లేకపోతే వాళ్ళు మనల్ని అనుమానిస్తారు. సరే అంటూ తల ఊపింది సౌందర్య. తనకు ఒక చోటు వెతకటం ఇద్దరూ మర్చిపోయారా, లేక చోటు ఇంకా దొరకలేదా అని అనుమానం ఆమెలో తలెత్తింది. ఎందుకంటే ఇక్కడి జీవితం కొంచెం కొంచెం ఆమెకు నచ్చటం మొదలుపెట్టింది. ఇలాగే జీవితమంతా వీళ్లకు పని మనిషిగా ఉండిపోవాలని మనసు ఇష్టపడుతోంది. స్వప్న పైన ఇద్దరూ చూపిస్తున్న ప్రేమ ఆమెను కట్టి పడేస్తోంది. దానికంటే ఇక్కడికంటే ఇంకెక్కడా తనకు మంచి భద్రత దొరకదనే ఆలోచన కూడా ఆమె మదిలో బలంగా ఏర్పడింది. కానీ వెంటనే ఆమె మనస్సాక్షి మేలుకొంది. తాను రోజుల తరబడి ఇక్కడే ఉంటే అనిల్కు, అతని కుటుంబానికి అనవసరమైన సమస్యలు వస్తాయి. కాబట్టి త్వరగా ఈ ఇల్లు వదిలి బయటకు వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంది. ఆ రోజు ఆ ఇంటి తలుపు దాకా తానొచ్చింది ఆమె తెలుసుకోలేదు. కాలింగ్ బెల్ మోగింది. వరుణ్ వచ్చుంటాడని అనుకుని గబగబా తలుపులు తీసింది. వరుణ్ నిలబడున్నాడు. కానీ అతని వెనుక నిలబడ్డవారు సాక్షాత్ ఆమె తల్లిదండ్రులు. షాక్తో అలాగే నిలబడిపోయింది సౌందర్య. ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you for watching.